ఉమ్మడి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటగిరి కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో వల్లివేడు గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత్ కృషి సంకల్ప అభియాన్ రైతులతో ముఖాముఖి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులు పండిస్తున్న పంటలు, వాటి నాణ్యత, నకిలీ విత్తనాలను అరికట్టేందుకు చేపట్టే చర్యలు, భూసార పరీక్షలపై రైతులకు సీనియర్ సైంటిస్టుల ఆధ్వర్యంలో అవగాహన కల్పిస్తున్నారు.
Vikasit Krishi Sankalp Abhiyan అనే కార్యక్రమాన్ని మే ఇరవై తొమ్మిది నుంచి జూన్ పన్నెండవ తేదీ వరకు కేంద్ర ప్రభుత్వం వారి మరియు అటారీ జోన్ టెన్ వారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని వివిధ గ్రామాల్లో మేము శాస్త్రవేత్తలు అందరము కూడా బృందాలుగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. మేము కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం వెంకటగిరి వారు మూడు నాలుగు బృందాలుగా మేము ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా వివిధ గ్రామాల్లో వివిధ మండలాల్లో పనిచేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రీ ఖరీఫ్ గురించినటువంటి నూతన సాంకేతిక ఆధునిక పద్ధతులు వివరాల గురించి రైతులతో చర్చించడం, రసాయన ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ.